ఈరోజు సీ ప్లేన్ ప్రయాణం ఇది ఒక వినూత్నమైన అవకాశం దానికి కూడా ఏంటనేది అందరం కూడా ఆలోచించుకుంటే నేను అవన్నీ కూడా మీకు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఒక విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి ఎప్పుడైనా సరే రాష్ట్రాన్ని ప్రమోట్ చేయడానికి రాష్ట్రంలో ఆర్థిక కార్యక్రమాలు పెంచడానికి ఉపాధి ఉద్యోగ అవకాశాలు సృష్టించడానికి మనమందరం కూడా ఉండే అవకాశాలన్నీ ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉంది నేను ఎన్నో సార్లు చెప్పాను అభివృద్ధి జరగాలి సంపద సృష్టించాలి అప్పుడే ఆదాయం పెరుగుతుంది ఆదాయం పెరిగితే ఆదాయాన్ని పేదరిక నిర్మూలన కోసం సమక్షేమ కార్యక్రమాలు ప్రవేశపెట్టే పరిస్థితి వస్తుంది అసలు సంపద లేకపోతే అప్పులు చేసి అరాకొర కార్యక్రమాలు ఇస్తే అది శాశ్వతం కాదు అదే ఆ రోజు చెప్పాను ఈ రోజు చెప్తున్నాను దానికోసం ముందుకు పోతున్నాం ఈ రోజు మనందరం టెక్నాలజీ ఏజ్ లో ఉన్నాం ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఉండే మీరైతే సెల్ ఫోన్లు పెట్టుకుని ఈ మీటింగ్ కూడా రికార్డ్ చేస్తూ మీ ఇంటి దగ్గర ఉండే వాళ్ళకు ఫ్రెండ్స్ పంపించే పరిస్థితికి వస్తున్నారు అంటే ఈరోజు టెక్నాలజీ చాలా ఫాస్ట్ గా పెరిగిపోయింది అలాంటి టెక్నాలజీ ఏజ్లో ఆ టెక్నాలజీని కూడా మనం పూర్తిగా వినియోగించి పేదరిక నిర్మూలన జీరో పావర్టీ పేదలను కూడా పైకి తీసుకొచ్చే మార్గాలు ఉన్నాయని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా